నమస్తే, welcome to dot news. నేను మాణిక్. కాపు ఉద్యమ నాయకుడు, సీనియర్ నేత ముద్రగడ పద్మనాభాన్ని janasena నేత pawan kalyan ఉద్దేశపూర్వకంగా అవమానిస్తున్నారా, లేక mudragada padmanabham తమ రాజకీయ అవసరాలకు సరిపోరని భావిస్తున్నారా అన్న అంశాలపై చర్చ నడుస్తోంది. ముద్రగడను కొద్ది వారాల క్రితం జనసేనలోకి ఆహ్వానించారు. అయితే పవన్ తన ఇంటికి వచ్చి పిలుస్తారని ముద్రగడ చూస్తున్నారు. పవన్ మాత్రం గోదావరి జిల్లాల్లో పర్యటించిన ఇతర నేతల ఇళ్లకు వెళ్తున్నారు తప్ప ముద్రగడ ఇంటి వైపు తొంగి కూడా చూడడం లేదు. ఇది ముద్రగడకు మంట తెప్పించిందని అంటున్నారు. అయితే ఇది ఎటు దారి తీస్తుందో చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు. కాపు ఉద్యమ నేతగా తన సామాజిక వర్గం హక్కుల కోసం గత టీడీపీ పాలనలో అలుపెరగని పోరాటం చేశారు mudragada padmanabham. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న mudragada padmanabham కొంతకాలంగా ప్రత్యక్ష రాజకీయాలతో పాటుగా కాపు ఉద్యమానికి కూడా దూరంగా ఉన్నారు. కానీ కిర్లంపూడిలోని తన నివాసంలో ప్రజల్ని, అభిమానులను కలుస్తూనే ఉన్నారు. ఈ ఏడాది న్యూ ఇయర్ వేడుకలను తన అనుచరులతో కలిసి కిర్లంపూడిలో జరుపుకున్నారు. దీంతో ముద్రగడ తిరిగి రాజకీయంగా యాక్టివ్ కాబోతున్నారని జోరుగా ప్రచారం జరిగింది. ముద్రగడతో పాటు ఆయన రెండవ కుమారుడు కూడా రాజకీయాల్లోకి రాబోతున్నారని ఆయన అనుచరులు భావించారు. దీంతో ముద్రగడను తమ పార్టీలో చేర్చుకుంటే పార్టీకి మైలేజీ వస్తుందని భావించిన janasena నేతలు కిర్లంపూడికి క్యూలు కట్టారు. గత నెలలో janasena నేత బొలిశెట్టి శ్రీనివాస్తో పాటుగా కొందరు స్థానిక నాయకులు రెండు పర్యాయాలు కిర్లంపూడిలోని ముద్రగడ నివాసానికి వెళ్లారు. జనసేనలో చేరాలంటూ ముద్రగడను కోరారు. అంతేకాదు, తమ అధినేత pawan kalyan త్వరలోనే కిర్లంపూడి వచ్చి మిమ్మల్ని కలుస్తారని ముద్రగడకు తెలియజేశారు. దీంతో పవన్ తన నివాసానికి వస్తే తప్పకుండా ఆహ్వానిస్తానని ముద్రగడ కూడా janasena నాయకులకు చెప్పారు. ఈ పరిణామాలతో ముద్రగడ జనసేనలో చేరుతున్నారంటూ ప్రచారం సాగింది. ముద్రగడ చేరికతో janasena బలపడుతుందన్న చర్చ కూడా నడిచింది. అయితే రోజులు గడుస్తున్నా pawan kalyan మాత్రం ముద్రగడ నివాసానికి వెళ్లలేదు. ఈ ప్రతిష్టంభనకు తెరతీశారు pawan kalyan. కొద్ది రోజుల క్రిందట రాజమండ్రి వెళ్లిన pawan kalyan కొన్ని నియోజకవర్గాలపైన సమీక్షలు చేశారు. తర్వాత రాజమండ్రి నుంచి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనకు వెళ్లిపోయారు. రాజమండ్రి నుండి pawan kalyan కిర్లంపూడికి వస్తారని ముద్రగడ, ఆయన అనుచరులు ఎదురుచూశారు. కానీ pawan kalyan ముద్రగడ ఇంటికి వెళ్లి ఆయనతో సమావేశమయ్యేందుకు ఆసక్తి చూపలేదు. janasena నేతలు చెప్పిన దాన్ని బట్టి పవన్ వస్తారని ముద్రగడ భావించారని, కానీ pawan kalyan ముద్రగడను అవమానించారని ఆయన అనుచరులు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. పవన్ రాజమండ్రి వచ్చి వెళ్లిపోయిన విషయం తెలిసిన ముద్రగడ ఆయనపై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. ఇంటికి వచ్చిన janasena నేతలకు చెప్పాల్సింది చెప్పామని, ఇక మనం చేసేదేమీ లేదని కామెంట్ చేశారట ముద్రగడ. పవన్ తన ఇంటికి వస్తే ఒక నమస్కారం, రాకపోతే రెండు నమస్కారాలంటూ సెటైర్లు వేశారట ముద్రగడ.
ఇటీవల అనకాపల్లి పర్యటనలో pawan kalyan కొణతాల రామకృష్ణ ఇంటికి వెళ్లిన విషయం, పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి నివాసానికి వెళ్లిన విషయం ముద్రగడకు తెలిసింది. ఈ పరిణామాలు ముద్రగడ శిబిరంలో మరింత కాకరేపాయి. పవన్ ఉద్దేశపూర్వకంగానే ముద్రగడను అవమానిస్తున్నారన్న భావన వారిలో కలిగింది. ఎందుకంటే ఆ మధ్య వారాహి పేరుతో తయారు చేయించుకున్న లారీ మీద యాత్ర చేసిన pawan kalyan కాకినాడ సభలో ముద్రగడపై పరోక్షంగా విమర్శలు చేశారు. దీంతో ముద్రగడ కూడా అంతే ధీటుగా స్పందించి పవన్కు లేఖ రాశారు. ముద్రగడ లేఖను జీర్ణించుకోలేని janasena నాయకులు సోషల్ మీడియా వేదికగా ముద్రగడను అవమానించారు. అయినప్పటికీ గత నెలలో janasena నేతలు ముద్రగడ నివాసానికి వెళ్ళినప్పుడు ముద్రగడ వారిని సాదరంగా ఆహ్వానించారు. ఇక ముద్రగడను జనసేనలో చేరకుండా అడ్డుపుల్ల వేసింది చంద్రబాబే అని ముద్రగడ అనుచరులు అనుమానిస్తున్నారు. కాపు ఉద్యమం ద్వారా చంద్రబాబు ప్రభుత్వాన్ని గడగడలాడించిన ముద్రగడ తన పొత్తులో ఉన్న జనసేనలో చేరితే టీడీపీకి ఇబ్బందిగా మారుతుందని చంద్రబాబు కుట్ర చేశాడని భావిస్తున్నారు. కాకినాడ జిల్లాకు చెందిన టీడీపీ నేతలు జ్యోతుల నెహ్రూ, నిమ్మకాయల చినరాజప్ప వంటి నేతల ఒత్తిడి చంద్రబాబుపై ఉండొచ్చని అనుమానిస్తున్నారు. టీడీపీ జనసేనలకు బుద్ధి చెప్పేలా ముద్రగడ రాజకీయ పునఃప్రవేశం ఉండబోతుందనే చర్చ జిల్లాలో నడుస్తోంది. ఇక పవన్ తీరుపై ముద్రగడ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి.
Please subscribe Dot News.